మగవారిలో అంగం పైన చర్మంకి వచ్చే సాధారణమైన ఇబ్బందుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అందులో చాలా కామన్ అయిన ప్రాబ్లం ఫైమోసిస్, అంటే అంగం మీద చర్మం వెనక్కి వెళ్ళకపోవటం, అంటే టైట్గా ఉండటము, వెళ్ళాలని ఫోర్స్ఫుల్గా అంటే క్రాక్స్ రావటము, అలా ఉన్నదాన్ని మనం ఫైమోసిస్ అంటారు. ఇది చాలా కామన్గా చిన్నపిల్లల్లో మరియు షుగర్ పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. రెండవది పారాఫైమోసిస్, అంటే కొంతమందికి అంగం టైట్గా చర్మం వెనక్కి వెళ్తుంది, చాలా టైట్గా అంటే కానీ వెళ్ళదు, వెళ్ళినాక మళ్ళీ ముందుకంటే మర్చిపోతారు. జనరల్గా ఇది సెక్స్ చేసినాక కానీ అలాంటప్పుడు మర్చిపోతారు. అలా మర్చిపోయినప్పుడు అక్కడ చాలా టైట్ రింగ్గా వాపులాగా వస్తుంది. అది ఒక సర్జికల్ ఎమర్జెన్సీ. వెంటనే అది గుర్తించినప్పుడు మీ యూరాలజీ డాక్టర్ గారిని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. మూడవది ఇన్ఫెక్షన్స్, అంటే బెలనోపోస్థైటిస్ అంటారు. అంటే అంగం ముందు ఉన్న గుబ్బ మీద మరియు చర్మము రెడ్గా అయిపోవటము, క్రాక్స్ రావటము, దురద రావటము, చీములా కారటము, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా మనం వెంటనే జాగ్రత్త తీసుకోవాలి. ఈ పైన చెప్పిన ఇబ్బందులు వచ్చినప్పుడు వెంటనే మీ యూరాలజీ డాక్టర్ గారిని సంప్రదించి సరైన వైద్యం తీసుకోండి. Thank you.